Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి కె హరిదీప్ గారు వచ్చారు. చిన్న అబ్బాయి. ఎందుకంటే ఆయన పద్యాలే కానీ, భాగవత శ్లోకాలే కానీ, hanuman chalisa కానీ కంఠోపాతం. వయసు చూస్తే ఐదు సంవత్సరాలు, చిన్న బుడతడు. ఆ బాబుని అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం బాబు, నీ పేరేం పేరు?
హరిదీప్.
మీకు eka sloki ramayanam బాగా వచ్చంట, అట్ని భాగవతం వచ్చంట, ఒకసారి చెప్పండి.
ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వాంగురం జనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిర్దళనం సముద్ర తరళం లంకాపురి దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహరణం ఏతద్ది రామాయణం. ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోదారణం హంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుత పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం.
చాలా చక్కగా ముద్దుగా చెప్పావు. అది ఇప్పుడు నీ వయసుకి అసలు ఇప్పుడున్న పిల్లలకి ఇంత మెమోరీ అన్నది ఎవరికి ఉండదు సర్వసాధారణంగా. ఎవరు నేర్పించారు ఇవన్నీ మీకు?
అమ్మ నేర్పించింది.
ఇంకేమొచ్చు నీకు? పాడు, ఇంకేమొస్తాయి?
నల్లని వారు పద్మ నమ్ముల వారు కృప రసంబుపై చల్లిన వారు మౌలికరి సర్పిట పింఛము వారు నవ్వురాజ్ హరిమోము వారు జల్వల మధుదమ్ము చెచ్చను మళ్ళీ అలారా మీ పొదల మాటు లేరు కదమ్మ చెప్పరే.
చాలా బాగుంది. చూశారు కదా కె హరిదీప్ గారి మాటల్లో ఎంత చక్కగా శ్లోకాలని ఎంత ముద్దుగా విడమర్చి చెప్తున్నారు. చాలా సంతోషం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.